లాస్ట్ పార్ట్లో మెలూహన్స్ శివుని దగ్గరకు వచ్చి మెలూహాకి రమ్మనమని అడుగుతారు కదా. శివుడు వాళ్ళు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడికి వెళితే తన ప్రజలు హ్యాపీగా ఉంటారా లేదా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా అన్న విషయం గురించి ఆలోచిస్తూ ఎలాగైనా తన ప్రజలతో ఈ విషయం గురించి డిస్కస్ చేసి ఓ నిర్ణయానికి వద్దామని అనుకుంటాడు. ఇక మరోవైపు ఈ మెలూహన్స్ టీంని గుణాజాతి వాళ్ళు జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే గుణాజాతి వాళ్ళు ఒకవేళ ఆ మెలూహన్స్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళను చంపేద్దామని అనుకుంటారు. మెలూహన్స్ యొక్క ఆర్మీ చీఫ్ని ఒక హౌస్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ స్టే చేయమంటారు. ఆయనకు అక్కడ ఫుడ్ అది పెడతారు. ఏదైనా తేడా వస్తే కనుక ఆ మెలూహన్స్ ఆర్మీ చీఫ్ని చంపేద్దామని అనుకుంటారు. ఈ విషయం అతనికి తెలియక గుణాజాతి వాళ్ళు అతనికి అతిథి సత్కార్యాలు చేస్తున్నారు అనుకుని హ్యాపీగా ఫుడ్ తిని నిద్రపోతూ ఉంటాడు. ఈలోపు శివుడు ఆ ఆర్మీ చీఫ్తో మాట్లాడాలని డిసైడ్ అవుతాడు. వెంటనే అతను స్టే చేస్తున్న రూమ్కి వెళ్తాడు. కొంతమంది గుణాస్ రూమ్ బయట కాపలాగా ఉంటారు. శివుడు ఆ రూమ్లోకి వెళ్ళిన వెంటనే మెలూహన్స్ ఆర్మీ చీఫ్తో మాట్లాడాలి అనుకుంటాడు. అతని వైపు చూడగానే అతను నిద్రపోతూ ఉంటాడు. ఇక శివుడు అతని వైపే చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సడన్గా ఒక శంఖారావం వినిపిస్తుంది. అది మరేమిటో కాదు, యుద్ధ శంఖారావం. ప్రాకృతిస్ గుణాస్ పైన అటాక్ చేయడానికి ప్లాన్ వేస్తారు. అది కూడా సడన్ ప్లాన్ వేస్తారు. ఎందుకంటే అలా సడన్గా అటాక్ చేస్తే కనుక కొంతమంది గుణాస్ని చంపవచ్చని ప్రాకృతిస్ అనుకుంటారు. ఇక వెంటనే శివుడు తన సైనికులందరికీ ప్రిపేర్డ్గా ఉండమని చెప్తాడు. శివుడు వాళ్లతో యుద్ధం చేయడానికని బయటకు వస్తాడు. ఇంతలో భద్రుడు కూడా తన సైనికులను ప్రిపేర్డ్గా ఉంచుతాడు. ఇక మరోవైపు మెలూహన్స్ కూడా ఆ ప్రాకృతిస్తో యుద్ధం చేయడానికి రెడీ అవుతారు. ఇంతలో నిద్రపోతున్న మెలూహన్స్ చీఫ్ ఆర్మీకి కూడా ఆ యుద్ధ శంఖారావం వినిపిస్తుంది నిద్రలో. వెంటనే అతను నిద్రలేచి తన ఆయుధాలను తీసుకుని ఆయన కూడా ప్రాకృతిస్పై అటాక్ చేయడానికి బయటకు వస్తాడు. ఇక ప్రాకృతిస్కి గుణాస్కి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ప్రాకృతిస్ ఓడిపోతారు, గుణాస్ విన్ అవుతారు. మెలూహన్స్ కూడా వాళ్లపై దాడి చేయడంతో ప్రాకృతిస్ భయపడిపోయి అక్కడి నుండి పారిపోతారు. ఇక యుద్ధం మొత్తం అయిపోయిన తరువాత శివుడు అక్కడ జరిగిందంతా చూసి బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే గుణాస్లో కొంతమంది సైనికులు చనిపోతారు, కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉంటారు. అదంతా చూసిన శివుడికి చాలా బాధ కలుగుతుంది. ఇక ఇక్కడ ఉండకూడదని డిసైడ్ అవుతాడు. వెంటనే తన ప్రజలను పిలిచి మెలూహన్స్ ఎందుకు వచ్చారో వాళ్ళకి జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.